ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి విప్రో నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉంది. ఫ్రెషర్స్ని అలాగే త్రీ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని అసోసియేట్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. లక్ష యాభై వేల నుండి మూడు లక్షల ఇరవై ఐదు వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేయడం అనేది జరుగుతుంది. సో మనకి వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే ఇంకా కూడా జరగడం అయితే జరుగుతుందన్నమాట. రేపు కూడా మనకి ఈ వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే ఉన్నాయి. హైదరాబాద్ నియర్ బై ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్తో వాక్ ఇన్ డ్రైవ్కి వెళ్ళవచ్చు. మొత్తం మనకి ఫార్టీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ బ్యాంకింగ్ అలాగే ఫ్రాడ్స్కి సంబంధించి నాన్ వాయిస్లో వర్క్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు, వారికి అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారు. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. అలాగే మనకి బేసిక్ ఎక్సెల్ మీద అవగాహన అయితే ఉండి ఉండాలి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. అలాగే మనకి ఇంటర్నెట్ అండ్ ఆన్లైన్ పేమెంట్స్ మీద అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. మనకి వర్క్ ఫ్రమ్ ఆఫీస్కి అయితే ఈ జాబ్ అయితే ఉండడం అనేది జరుగుతుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. మనం రొటేషన్ షిఫ్ట్లలో వర్క్ అనేది చేసుకోనికి అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్స్ అనేవి కూడా ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. జాయినింగ్ అనేది వెంటనే ఇస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. మనకి వర్కింగ్ డేస్ వచ్చేసి వీక్కి ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. టూ రొటేషనల్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. So walk in drive address అనేది కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం అనేది జరిగిందన్నమాట. మన యొక్క అప్డేట్ రెజ్యూమ్ అలాగే passport size photos, government I D proof, covid vaccination second డోస్తో నేరుగా వాక్ ఇన్ డ్రైవ్ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఎవరైతే విప్రోలో జాబ్ కోసం చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నేరుగా వాక్ ఇన్ డ్రైవ్కి వెళ్ళండి. application link కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you.